హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నూట పద్దెనిమిదవ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. ఆయన కంఠం కంచు కంఠంలా మైక్ కూడా అవసరం లేనంతగా స్పష్టంగా చక్కగా ఉంది. ఆయన చెప్పే విధానం అందరూ భక్తి శ్రద్ధలతో వింటున్నారు. ధరణి, రవివర్మ, గీతిక దంపతులు అందరూ కూడా కూర్చున్నారు భక్తి శ్రద్ధలతో. భారతదేశంలో నైమిశారణ్యం అనే అరణ్యంలో నైమిశారణ్యంలో తపస్సు చేసే మహాయోగులు కేవలం లోక కళ్యాణం కోసం మాత్రమే చేసేవారు ఆ రోజుల్లో. అలా మహర్షులంతా కలిసి లోక కళ్యాణం కోసం ఒక వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. అది పూర్తయిన తర్వాత వారి అదృష్టంతో సూత మహర్షి వచ్చారు అక్కడికి. సాక్షాత్ మహాదేవుణ్ణి చూసినంత ఆనందపడిపోయారు మహర్షులు. వారికి పాదపూజ చేసి గౌరవంగా సత్కరించి ఉచిత ఆసనం వేసి ఆయన కూర్చున్న తర్వాత మహర్షులంతా నమస్కరిస్తూ, స్వామి, లోక కళ్యాణం కోసం అంటే ఏదైనా వ్రతం కానీ తపస్సు కానీ పుణ్యకారం పుణ్యకార్యం కానీ చేయడం వలన ప్రస్తుతానికి నానా బాధలు పడుతున్న మానవులకు కోరికలు తీరే వ్రతం చెప్పమని అడిగారు. అవును, మహర్షులు అడిగిన ప్రశ్నకు సూత మహర్షి నవ్వుతూ, ఇదే ప్రశ్న ఒకనాడు శ్రీహరిని నారదుడు నారదుడు అడిగాడట. నారద మహర్షికి సమస్త లోకాలు తిరగాలి అనే కోరిక ఉండేదట. ఒకప్పుడు లోకాలు పద్నాలుగు, పైన ఏడు లోకాలు, పాతాళంలో కింద ఏడు లోకాలు ఉండేవి. అవన్నీ దర్శించుకోవాలని నారద మహర్షికి ప్రగాఢమైన కోరిక ఉండేదట. తంబూరాతో నారాయణ నారాయణ అనుకుంటూ ప్రయాణిస్తూ నారద మహర్షుల వారు భూలోకానికి కూడా వచ్చి అక్కడ మానవుల కష్టాలతో బాధపడుతుంటే వారి పాపకర్మల వల్ల వారు పడే కష్టాలు తీర్చడానికి ఏదైనా ఒక వ్రతం ఉంటే బాగుండు అనుకుని వైకుంఠానికి పాల సముద్రంలో శేషపాన్పుపై లక్ష్మీ సమేతంగా తులసి మాలలు ధరించి శంకు చక్రాలతో కొలువై ఉన్న ఆ శ్రీమన్నారాయణుడిని దర్శించుకుని నమస్కరించాడు నారద మహర్షి. తన మనసులో మాటను ఆయనకు విన్నవించుకున్నాడు. నారద మహర్షుల వారికి నారాయణమూర్తితో ఉన్న స్నేహబంధంతో నారదుడు తెలిసి తెలియక పాపాలు చేసిన మానవులు ఎన్నో కష్టాలు పడుతున్నారు ప్రభు, వారి కష్టాలు తీర్చే ఏదైనా ఒక వ్రతం సమస్త లోకాలను చూడాలన్న నా కోరిక.
ఇటువంటి అందరి కోరికలను తీర్చి అందరికీ ఆమోదయోగ్యమైన వ్రతం ఏదైనా ఉన్నదా నారాయణ అని అడిగాడు. గ్రహపీడ శోక బాధలు తొలగిపోయి ధనధాన్య ఐశ్వర్యములు అన్నీ సమకూరే ఒక వ్రతం ఉంది. అందరికీ సౌభాగ్యకరం విజయప్రదం అయిన ఆ వ్రతం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అని నవ్వుతూ ఆ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అడిగాడు నారాయణుడు. మాఘ, వైశాఖ, కార్తీక లేక ఏదైనా ముఖ్యమైన శుభమైన రోజు చేసుకోవచ్చు. కుదరనప్పుడు ఏకాదశి, పౌర్ణమి, సూర్యుడు రాశి మారే రోజు సంక్రమణం, ఆ రోజు కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. అలా కూడా కుదరక భక్తితో ఏ రోజైనా చేసుకోవచ్చు. మంచి కార్యములకు మంచి రోజు ఏదైనా పూజ కుదిరిన రోజే అదే మంచి రోజు. సూర్యుడు తులారాశిలో ఉండగా స్నానం, సంధ్యావందనాలు అన్నీ పూర్తి చేసుకుని ధూపదీప నైవేద్యాలతో నిత్య పూజలు చేసేవారు తప్పకుండా ఆ విధి విధానాలను చేసుకుని నమస్కరించుకోవాలి. చేస్తున్న సత్యనారాయణ స్వామి వ్రతము దిగ్విజయంగా పూర్తి కావాలని నమస్కరించుకోవాలి మనస్ఫూర్తిగా. ఆ తర్వాత ఉపవాస దీక్షలో ఉండి సూర్యాస్త సమయం అయ్యాక ఈ విధంగా మండపాలను సిద్ధం చేసుకోవాలి అంటూ అక్కడ ఉన్న బంగారు సత్యనారాయణ స్వామి వారిని అభిషేకిస్తూ మంత్రాలు చదివారు వేద పంతులు గారు. సూర్యుడు, నవగ్రహాలు, అష్టదిగ్గజాలు అన్ని విధి విధానాలతో ఆవాహనం చేశారు. గంధ పుష్ప అక్షితలు అన్నీ సిద్ధం చేశారు. చిన్న పంతుళ్ళు ఆవు పాలు, గోధుమ రవ్వ, ఆవు నెయ్యి, చక్కెర, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, పిస్తా పప్పు మొదలైన దివ్యమైన యాలకుల పొడి అన్నీ కలిపి ప్రసాదం తయారు చేసి పక్కన ఉంచారు ఒక పంతులు. మంత్రపుష్పం సమర్పించి ప్రదక్షిణ చేయమన్నారు నవదంపతులను. అందరికీ అక్షితలు ఇవ్వడానికి ఎంతోమంది జనం ఉండడంతో దామోదరవర్మ గారు అందుకు తగ్గ వారిని పిలిచి ఆ అక్షితలను బయటకు పంపించారు. కుటుంబ సభ్యుల ముందు అక్షితలు చేత పట్టుకుని కథలు వినడానికి సిద్ధంగా ఉన్నారు. సత్యనారాయణ స్వామి వ్రత కథలు ఒక్కొక్కటి చెబుతూ తర్వాత కృష్ణవర్మను కొబ్బరికాయ కొట్టమని నవదంపతులతో హారతి కర్పూరాలు అర్పించారు. సత్యనారాయణ స్వామి వారి తొలి కథ పూర్తయింది అంటూ ఐదు కథలు కూడా భక్తి శ్రద్ధలతో అందరూ వినేలాగా అదే ఉత్సాహంతో చెప్పారు వేద పంతులు గారు. ప్రతి కథను ఎంతో భక్తి శ్రద్ధలతో వింటున్నారు నవదంపతులు.
మనం చేసే ఏ పనైనా కూడా శ్రద్ధ, భక్తి, ఆసక్తితో చేసినప్పుడు ఆ ఫలితం తప్పక లభిస్తుందని పంతులు గారు చెప్పడంతో ప్రతి ఒక్కరూ కూడా వారి మనసులో కోరికలు తీరుతాయని చేతిలో ఉన్న అక్షతలను తడుముతూ సత్యనారాయణ స్వామి వారి నామస్మరణం చేస్తూ ఎంతో భక్తిగా వింటున్నారు అందరూ. అలా సత్యనారాయణ స్వామి వారి కథలన్నీ పూర్తి కావడంతో వంట వంటింట్లో పేరంటాలు చేసిన ప్రసాదాలు మొత్తం తీసుకువచ్చారు. కమ్మటి నెయ్యితో అన్ని వంటలు వండారు. పానకం, వడపప్పు స్వామివారికి సమర్పించారు. ఈలోపు దామోదర వర్మ గారు చెప్పడంతో అందరికీ కూడా తాంబూలము, వెండి బిళ్ళలు, చీర, జాకెట్, అలా పువ్వులు, గాజులు, పళ్ళు, స్వీట్స్ అలా కొన్ని ప్యాకెట్లు చేశారు పేరెంటాల కోసం. అబ్బాయిలకు పంచడానికి కూడా ప్యాకెట్లు సిద్ధం చేయించారు దామోదర వర్మ గారు. దాదాపు ఐదు వేల పైచిలుకు ప్యాకెట్లు సిద్ధంగా ఉన్నాయి. ఇంట్లో కుటుంబ సభ్యులకు మాత్రం రెండు గ్రాముల బంగారు కాసు తాంబూలాలు, పట్టు చీరలు, మిగిలిన అన్ని శుభమైన వస్తువులతో దంపతులకు ఇరువురికి బట్టలు అలా ప్రతి విషయాన్ని ముందే ప్యాకింగ్లు చేయించి పెట్టించారు దామోదర వర్మ గారు. పూజ పూర్తయిన తర్వాత హారతి, కర్పూర నీరాజనాలు అర్పించారు. స్వామివారి వైభోగం చూడటానికి రెండు కళ్ళు చాలలేదు. ఇంట్లో ఉన్న బంగారంతో అలంకరించిన స్వామివారు దివ్య తేజస్సుతో వెలిగిపోతూ ఉంది. స్వామివారు నిజంగా ప్రత్యక్షంగా అక్కడ ఉన్నారా అన్నట్లు ఉన్నది మండపంలో. కృష్ణవర్మ దంపతులు పద్నాలుగు మంది పంతులకు వెండి పళ్ళాలలో వారికి కావలసిన పట్టుబట్టలు పెట్టి తాంబూలం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉంగరాలు బంగారంతో ప్రత్యేకంగా వారి చేతివేల కొలతలు తీసుకుని మరీ చేయించారు దామోదర వర్మ గారు. తాంబూలాలు, పళ్ళు, స్వీట్స్ అన్నీ కూడా కృష్ణవర్మ దంపతులతో ఇప్పించారు వేద పండితులు. ఆశీర్వదించారు కొత్త జంటను. కృష్ణవర్మ, శ్రావణి భక్తిగా నమస్కరించుకున్నారు స్వామివారిని చూస్తూ. ఇక నూతన వధూవరులను దీవించి వారికిచ్చే కానుకలు ఇవ్వండి అంటూ పంతులు గారు చెప్పారు. శ్రీనివాసరావు గారు, దేవిక దంపతులు ఇద్దరు పట్టుబట్టలు, శ్రావణికి హారం సెట్టు, కృష్ణవర్మకు మెడలో చైన్ అలా అన్నీ పెట్టి అక్షితలు వేసి ఆశీర్వదించారు. తర్వాత నా ముగ్గురు కూతుళ్ళకి మూడు డాబాలు కొని ఉంచానంటూ శ్రావణికి సంబంధించిన ఇంటి తాళాలు శ్రావణికి ఇచ్చారు శ్రీనివాసరావు గారు. ఆ తర్వాత యశోద దంపతులు దీవించారు. దుర్గం గారు, ధనుంజయ్ గారు దీవించారు వధూవరులను. దుర్గం గారు చెప్పారు, నా నగలు ముగ్గురు మనవరాలకి ఎవరికి ఏది కావాలో తీసుకోమని చెప్పి నవ్వారు. ఆ తర్వాత ఆనంద దంపతులు అందరూ జంటలు జంటలుగా వచ్చి కృష్ణవర్మ దంపతులను ఆశీర్వదించారు. తర్వాత తర్వాత వస్త్రదానం కార్యక్రమం ఉండడంతో భోజన భోజన కార్యక్రమాలు చక్కగా మాటలు చెప్పుకుంటూ వెంటనే ముగించేశారు అందరూ. దామోదర వర్మ గారు చెప్పినట్టుగా అందరికీ వస్త్రాలు, డబ్బులు, స్వీట్, పళ్ళు, తాంబూలంతో కలిపి ప్యాకింగ్ను ముందే చేయించేశారు. అందరూ ఫ్యాక్టరీకి సంబంధించిన వారికి, గూడెం ప్రజలకు, బస్తీ వాసులకు, తూర్పు నుండి వచ్చిన వారికి, జానపద వారికి, ఊర్లో వచ్చిన జనానికి అందరికీ వస్త్రదాన ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. డబ్బులన్నీ ప్యాకింగ్లో చేయించి ఉంచారు ముందే. ఇక శ్రావణి, కృష్ణవర్మ ఇద్దరు కూడా అలా నిలబడి ఉండగా వారి ముందు ఉన్న వస్త్రాలను మగవాళ్ళకు కృష్ణవర్మ, ఆడవాళ్ళకు శ్రావణి ఇస్తూ ఉంటే వెళ్తూ ఉన్నారు. చాలామంది జనం ఉండడంతో రవివర్మ జంటను, దేవా జంట, రాధా, రవలి, మురళి, యశోద దంపతులు అందరూ కూడా లైన్గా నుంచుని అందరికీ తయారు చేసి ఉంచిన వస్త్రాలను అన్నీ కూడా ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. కాస్త పెద్ద వయసు జంటలకు కృష్ణవర్మ దంపతుల దగ్గరకు పంపిస్తున్నారు. వారికి బట్టలు ఇచ్చినప్పుడు అక్కడే ఉన్న అక్షతలు తీసుకుని కృష్ణవర్మ దంపతులను దీవించి వెళ్ళిపోతున్నారు. అలా ఆ కార్యక్రమం ఇంచుమించు రెండు గంటలు సాగింది. తర్వాత శ్రావణి నీరసంగా ఉండడంతో రెస్ట్ తీసుకో శ్రావణి అంటూ శ్రావణి వేలుకున్న ఉంగరం తన వేలికి పెట్టుకుని నువ్వు కూడా ఇచ్చినట్లే అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అలా అందరికీ వస్త్రాలు, స్వీట్, పళ్ళు, పలహారాలు, డబ్బు పంచడం జరిగింది. ఇక ఫంక్షన్ ముగి ఉండడంతో ఎక్కడ షామ్యానాలు తీసివేసేస్తున్నారు తీసివేస్తున్నారు. వేద పండితులను కారు మాట్లాడి పంపించేశారు దామోదర్ వర్మ గారు. వారికి రెండు లక్షలు చెక్ రాసి ఇచ్చారు. వస్త్రధారణ కార్యక్రమాలన్నీ ముగిశాయి. ఎక్కడి వారు అక్కడ బస్సుల్లో బయలుదేరారు. చాలా దూరం నుండి వచ్చిన వారికి డబ్బులు, బియ్యం బస్తాలు, పళ్ళు, పల పలహారాలు, స్వీట్లు, మిగిలిన ఆహార పదార్థాలన్నీ కూడా ఇచ్చి పంపించేస్తున్నారు. దామోదర వర్మ గారు బాధ్యతగా పని వాళ్ళను పురమాయించి అలా వెళ్ళి అలా పెళ్ళి ఐదు రోజుల పెళ్ళి దిగ్విజయంగా పూర్తి అయిపోయింది. మరుసటి రోజు గర్భధారణ కార్యక్రమానికి చేయవలసిన విధులు సమయాలన్నీ కూడా రాసి ఇచ్చి వెళ్ళారు పంతులు. ఇక అందరూ ఎవరిళ్ళకు వారు బయలుదేరారు. మళ్ళీ రేపు రాజశేఖర్ నిలయానికి కొత్త జంట వెళ్తారు. రాత్రికి అక్కడే ఫంక్షన్, అందువల్ల ఎవరిళ్ళకు వారు బయలుదేరారు. వారికి ఇచ్చిన కానుకలు తీసుకుని యశోద దంపతులు కూడా రాజశేఖర్ నిలయానికి తరలి వెళ్ళారు. నీకు ఇంట్లో ఎవ్వరూ లేరు. సత్యనారాయణ స్వామి వారి వద్ద దీపం వెలుగుతానే ఉండాలి. పటం మండపాన్ని కదిపి వెళ్ళారు. తెల్లారి అవన్నీ కూడా తీసేయమని చెప్పారు పంతుళ్ళు. ఆ దేవుడి మందిరం ముందుగా ఉన్న హాల్లో దివాన్ కాటు మీద అలా పడుకుండిపోయారు ఎవరికి వారే. శ్రావణి కృష్ణవర్మ గీతిక తల్లి కాబోతున్న విషయం అందరికీ చెప్పింది. అందరూ స్వీట్స్ తిని గీతిక కూడా పెట్టి అక్కడ ఫంక్షన్ చేసుకున్నట్లు చేశారు.
రాజశేఖర్ నిలయం సందడి సందడిగా ఉంది. బయట పెద్ద హాల్లో అందరూ సోఫాలో, దివాన్ కాట్ మీద, కుర్చీల మీద కూర్చుని ఉన్నారు. దేవిక, సుప్రజ, యశోద కింద చాపలు వేసుకుని కూర్చుని ఉన్నారు. ధనుంజయ్ గారు పడుకుని నిద్రపోతున్నారు. దుర్గమ్మ గారి చుట్టూ రవివర్మ, ధరణి, గీతిక, దేవ, రాజా, రవలి, మురళి కూర్చుని ఉన్నారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు, నారాయణరావు గారు ముగ్గురు కూడా సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. వ్రతం జరిగిపోయాక, అన్ని కార్యక్రమాలు అయ్యాక ఇంటికి చేరిన వారు పెళ్లి జరిగిన తీరు, ఆ విశేషాలను చాలా గొప్పగా, అద్భుతంగా, ఆనందంగా చెప్పుకుంటున్నారు. దుర్గమ్మ గారు మాట్లాడుతూ ధనుంజయ్ గారి వైపు చూసి, మీ నాన్నగారు చేసిన దేశ సేవ ఫలితం ఎక్కడికే పోలేదు. ఆ ఫలితం ఇప్పుడు మీ పిల్లల భవిష్యత్తులో కనిపిస్తుంది అంటూ ఉన్న దుర్గమ్మ గారి మాటలకు శ్రీనివాసరావు గారు, ఆనంద్, యశోద చూసి నిజమే అన్నట్లు నవ్వారు. అది నిజం అత్తయ్య గారు అన్నారు దేవిక, సుప్రజ. ఎప్పుడూ జీవితంలో ఇటువంటి పెళ్లి కార్యక్రమాలు నేను కూడా చూడలేదు అంటున్నా దుర్గమ్మ గారి వైపు చూసి, అసలు ఇలాంటి పెళ్ళిళ్ళు మేము కూడా చూడలేదు, వినలేదు కూడా అత్తయ్య గారు అని చెప్పారు నారాయణరావు గారు. అవును, చాలా చాలా ఆనందంగా జరిగిపోయింది. మన కుటుంబ విషయాలలో శుభకార్యాలు, శుభప్రదమైన విషయాలు జరిగాయి. ఈ కళ్యాణ వేడుకలో భాగంగా మీ తాతగారు కూడా మనల్ని చేరుకోవడం మరింత సంతోషం అంటూ ధరణి వాళ్ళందరి వైపు చూస్తూ నవ్వింది దుర్గమ్మ గారు. చిన్న రాజా రాక, కృష్ణవర్మతో శ్రావణికి పెళ్ళి, మీ తాతగారి ఇంటికి చేరటం, గీతిక అనుకోకుండా నెల తప్పడం, ఇవన్నీ కూడా రాజశేఖర్ నిలయానికి శుభమైన సూచకాలు అని దుర్గమ్మ గారు అంటుంటే ప్రతి ఒక్కరూ పెళ్లి మొదలైనప్పటి నుండి జరిగిన సన్నివేశాలను చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. గీతిక వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చుంది. ఏదో డాక్టర్ చదవాలి అన్నావు, ఈ మధ్యలో పిల్లలు వద్దన్నారు అనుకున్నారన్నావు, మరిదేమిటి అంటూ నవ్వింది దుర్గమ్మ గారు గీతిక బుగ్గ గిల్లి. దేవుడు ఇస్తాడు పిల్లల్ని అంటావుగా నానమ్మ, ఇది అంతే అంటూ నవ్వింది గీతిక. ధరణి గీతిక నెత్తి మీద ఒకటి వేసి, వాళ్ళు తీసుకున్న జాగ్రత్తల లోపాలు నానమ్మ అంటూ నవ్వేసింది. మా మనవాళ్ళు మామూలు వాళ్ళు కాదు, గట్టి వాళ్ళు గొప్ప వాళ్ళు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. రాజా వచ్చి తమ్ముడిని ఎత్తుకుని వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చున్నాడు. రాజా, నువ్వు బాగా చదువుకోవాలి. మనకు ఆరోగ్యంలో ఏ లోటుపాట్లు వచ్చినా కూడా చూడు, ఒక డాక్టర్ కోసం మనం పెరుగెత్తుతూ ఉంటాము. మీ బావ కృష్ణవర్మ గారిని చూస్తున్నావుగా, ఎంత పెద్ద డాక్టర్, అది కూడా వృత్తినే దైవంగా భావించిన వాడు. అదే దారిలో నువ్వు కూడా నడవాలి రాజా అని చెప్పారు దుర్గమ్మ గారు. ఆ విషయం నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాను నానమ్మ అని చెప్పాడు రాజా. మన కుటుంబాలలో నువ్వు, శ్రావణి, కృష్ణవర్మ ముగ్గురు డాక్టర్లు ఉంటారంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. చెప్పండి అమ్మమ్మ, చదవమంటే నేను కూడా జాయిన్ అవుతాను అంటున్న రవివర్మ మాటలకు అందరూ నవ్వారు. ఇంకొక నాలుగు నెలలుంటే చిచ్చర పొడుగు ఎవరో ఒకరు వస్తారు మీ ఒడిలోకి, అప్పుడు ఉంటుంది అసలైన చదువు అంటున్న దుర్గమ్మ గారి మాటలకు అందరూ నవ్వేశారు. మొత్తానికి గీతిక వాళ్ళు కాస్త గ్యాప్ ఇచ్చారు. లేకపోతే ధరణి విషయం గీతిక విషయం ఒకేసారి వస్తే ఇబ్బంది పడేవాళ్ళు నా కోడళ్ళు కొడుకులు అన్నారు దుర్గమ్మ గారు. అలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ సందడిగా కాసేపు జరిగిపోయింది కాలం రాజశేఖర్ నిలయంలో. రాధికా నిలయంలో దామోదర వర్మ గారికి బాగా దగ్గొచ్చినట్లు అనిపించడంతో కృష్ణవర్మకు మెలకువ వచ్చింది. అక్కడికి పెళ్లిలో తాతగారు ఏమీ తినకుండా జాగ్రత్తలు తీసుకోమని మనుషులను కూడా పెట్టాడు కృష్ణవర్మ. ఏదో ఒకటి తిని ఉంటారని పైకి లేచాడు కృష్ణవర్మ. డాక్టర్ కిట్ తీసుకెళ్ళి ఏమైంది తాతగారు అంటూ అడిగాడు. ఏమీ లేదురా, ఏ విషయంలో అయినా పథ్యం చేయగలిగిన నేను బొబ్బట్లు చూస్తే మాత్రం లొంగిపోతాను, ఒకటి తిన్నాను అంతే అన్నారు దామోదర వర్మ గారు. మీరు ఒకటని చెప్పారంటే నాకు డౌటే, నిజం చెప్పండి, ఇంజక్షన్ చేస్తాను అన్నాడు కృష్ణవర్మ. నిజం చెప్పాలంటే అంటూ ఒక వేలు తర్వాత మరొక వేలు, ఆ తర్వాత ఇంకొక వేలు చూపించారు దామోదర వర్మ గారు. అయితే ఇరవై ఐదు పాయింట్లు ఎక్కువ వేయాల్సిందే మీకు ఇంజక్షన్ అంటూ వెంటనే ఇంజక్షన్ చేశాడు కృష్ణవర్మ. ఏముందిరా, నీ పెళ్ళి చూడాలనుకున్నాను, చూశాను, ఇంకెందుకు, హాయిగా అన్ని ఇష్టమైనవి తినేసి వెళ్ళిపోతాను త్వరగా మీ నానమ్మ దగ్గరకంటూ నవ్వారు దామోదర వర్మ గారు. సరిపోయింది, పెళ్లి చేస్తే సరిపోయిందా? బిడ్డలు పుట్టాక చూడరా, వారి మంచి చెడ్డలు ఎవరు పట్టించుకుంటారు? నాకు తెలియదు, నేను డాక్టర్గా నా వృత్తిలో నేను ఉంటాను. ఇక నా భార్య శ్రావణి చదువుకుంటూ ఉంటుంది, పిల్లల్ని పట్టించుకోవాల్సింది మీరే అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఒరే ఒరే, మీ బాధ్యతల తర్వాత ముందు పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళ బాధ్యతలు కూడా మీరు పట్టించుకోవాలంటూ నవ్వారు దామోదర వర్మ గారు. శ్రావణికి మెలకువ వచ్చి అక్కడ మాటలు వినిపిస్తుంటే తను కూడా వెళ్ళి నిలబడింది. నిన్నటి వరకు అల్లరిగా ఏమీ తెలియని అమ్మాయిలా అటు ఇటు పరిగెత్తుతూ తిరిగిన శ్రావణి ఈనాడు ఇంటి కోడలుగా తల వంచుకుని పైట చెంగు జాగ్రత్తగా కప్పుకుని మరీ నిలబడింది. ఆశ్చర్యంగా చూశారు దామోదర వర్మ గారు. చూడమ్మ శ్రావణి, నేను నీకు తాతగారిని, నీ ఇష్టం వచ్చినట్లు అల్లరి చేయవచ్చు. కృష్ణవర్మ ఏదైనా అల్లరి చేస్తే నాకు కంప్లైంట్ ఇవ్వవచ్చు, మనిద్దరం కలిసి వాడికి బుద్ధి కూడా చెప్పవచ్చు. అలా కొత్త కోడలుగా మొహమాటంగా నీ ఆనందాన్ని లోపల దాచుకుని ఉండాల్సిన అవసరమే లేదు. ఇదివరకు నువ్వెలా చిన్నపిల్లలా ఉండేదానివో అలాగే ఉండొచ్చు హాయిగా అంటూ నవ్వేశారు దామోదర వర్మ గారు. నవ్వేసింది శ్రావణి. అంటే మీ ఇద్దరూ కలిసి నన్ను భయంలో పెడతారా?
మీరు ఒక పార్టీలో చేరి నన్ను భయంలో మీరు పెడతారో లేక మిమ్మల్ని భయంలో నేను పెడతానో సిద్ధంగా ఉండండి చూడటానికి అన్నాడు కృష్ణవర్మ కొంచెం వాళ్ళ తాతగారి మాటలకు. వాళ్ళిద్దరి నవ్వులకు ముచ్చటైన ఉక్రోషంతో చూడమ్మ వాడి ముఖం ఎలా అయిపోయిందో అంటూ దామోదర వర్మ గారు ఒక్కటే నవ్వు. శ్రావణి మరింత నవ్వు. లోపలికి వెళ్ళాడు కృష్ణవర్మ. శ్రావణికి దామోదర వర్మ గారు రాధిక గారి విషయాలు చెబుతూ ఉంటే తన రూమ్లోకి వెళ్ళి దోమతెర వేసుకుని పడుకున్నాడు కృష్ణవర్మ. కాసేపటికి మాటల్లో పడిపోయాము, మీ ఆయన అలుగుతాడు తల్లి వెళ్ళు అంటూ నవ్వారు దామోదర వర్మ గారు. తాతగారు కృష్ణవర్మ గారు అలుగుతారా అన్నది శ్రావణి ఆశ్చర్యంగా. అయ్యో అలగడం మా వంశ ఆచారం తల్లి, అలక విషయంలో మాకన్నా రెండు ఆకులు ఎక్కువే వాడే చదివాడు అని ఒకే ఒకసారి వాడు డాక్టర్ కోర్స్ చదువుకుంటానంటే మనకెందుకురా, మనకెన్ని ఆస్తులు ఉన్నాయి అన్నాను నేను పొరపాటుగా. అంతే, కారణం చెప్పకుండా అలిగేశాడు. తర్వాత చెప్పుకుందాం మరికొన్ని విషయాలు వెళ్ళు అన్నారు దామోదర వర్మ గారు నవ్వుతూ. దేవుడి గది ముందున్న దివాన్ కాట్ మీద కృష్ణవర్మ లేరు. తన గదిలోకి వెళ్ళారా అనుకుంటూ వెళ్ళింది శ్రావణి. శ్రావణి అందెల రవలి వింటున్న కృష్ణవర్మ అబ్బా అంటూ మూలుగుతూ ఉన్నాడు. శ్రావణికి భయం వేసింది. ఏమైంది కృష్ణ అనబోయి, అయ్యో పెళ్ళి జరిగిపోయింది కదూ, పేరెందుకు ఏమనాలి, ఆ ఏమండి ఏమిటి అంటూ వచ్చింది శ్రావణి. అబ్బా అంటున్నాడు కృష్ణవర్మ. బాగా నొప్పిగా ఉందా, ఎక్కడో తెలియాలిగా నాకు అన్నది కొంచెం బాధగా శ్రావణి. ఏం చెప్తావు, ఇక్కడ ఒకటే నొప్పి అన్నాడు గుండెల మీద చేయి వేసుకుని కృష్ణవర్మ. అయ్యే బాబోయ్, గుండెల్లో నొప్పి, మీరు డాక్టర్ గారు కదా, ఎలా ఉందో మీ ఆరోగ్యం చూసుకోవచ్చు అంటూ అక్కడున్న డాక్టర్ కిట్ తీసుకొచ్చింది శ్రావణి. బీపీ నార్మల్ అని చెబుతూ ఉన్న శ్రావణి వైపు చూస్తూ నొప్పి ఇక్కడికి పాకింది అంటూ పుట్ట భాగాన్ని చూపించాడు. గ్యాస్ ప్రాబ్లం అన్నది శ్రావణి. అది తెలిస్తే నేను ఎందుకు బాధపడతాను, కుదురుగా ఒక చోట నొప్పి ఉంటే అనుకోవచ్చు, ఇలా నొప్పి వచ్చినప్పుడు అలా అలా అక్కడున్న బాటిల్లో నూనె రాసేది అన్నాడు కృష్ణవర్మ. ఎవరు పని మనిషా అంటూ ఆ బాటిల్ తీసుకుని కృష్ణవర్మ దగ్గరకు వచ్చి అక్కడ కూర్చుని కొంచెం నూనె తీసుకుని అతని గుండెల మీద రాయటం మొదలుపెట్టింది శ్రావణి. అలా చెయ్యి ఇంకొంచెం పైకి అన్నాడు కృష్ణవర్మ. ఏమిటి హుషారుగా ఉండే మీరు ఎలా అయిపోతున్నారని బాధగా చూసింది శ్రావణి. నువ్వు రాయడం ఆపకు, తర్వాత బాధపడవచ్చు కదూ అన్నాడు కృష్ణవర్మ. అవునవును అంటూ శ్రావణి నూనెను పొట్టభాగానికి రాసింది. నాకు బాధగా ఉంది కొంచెం నీ మీద చెయ్యి వేసుకోవచ్చా అన్నాడు కృష్ణవర్మ. వేసుకోండి, మీ బాధ చూస్తుంటే బాధగా ఉంది. తప్పుగా అనుకోవడం ఏమిటి? నేను మీ భార్యను కదూ అన్నది శ్రావణి. శ్రావణి భుజం మీద వేసిన చెయ్యి కుదురుగా ఉండక చిన్న చిన్నగా నొప్పికి అబ్బా అన్నప్పుడల్లా నొక్కుతున్నాడు కృష్ణవర్మ. అయ్యో కనకదుర్గమ్మ, ఈ నొప్పి ఎందుకు వచ్చింది మా వారికి? అన్నీ సరిగ్గా చేశాం కదూ అంటున్న శ్రావణి మాటలకు సరిపోయింది. మన మనసులో ఉన్నది దుర్గమ్మ తల్లికి ఎలా తెలుస్తాయి? ఆమెను పిలవకులే, నొప్పి మరింత ఎక్కువ అవుతుంది అన్నాడు కృష్ణవర్మ. ఏదో ప్రేమగా అలా నిమురుతుంటే దాన్నింతట అదే తగ్గిపోతుంది అన్నాడు కృష్ణవర్మ. ఏమిటో మొదటి రోజు ఇలా ఉంది అన్నది శ్రావణి. మొదటి రాత్రి రేపు కదా అన్నాడు కృష్ణవర్మ. అవును అన్నది శ్రావణి. చెప్పినట్టుగా నూనె రాస్తూ ఉన్న శ్రావణిని ఒక్కసారిగా గట్టిగా హత్తుకున్నాడు కృష్ణవర్మ. ఆరోగ్యం బాగా లేనప్పుడు అలా ఎందుకు అన్నది శ్రావణి. తాతగారితో కలిసి నువ్వు నాకు కూడా నన్ను అల్లాడిద్దాం అనుకుంటున్నారా? నా సంగతి తెలియదు, నేను కృష్ణవర్మని. హహహా నిన్ను అంటూ తనకు రాసిన నూనె మొత్తం శ్రావణి ఒళ్ళంతా అయ్యేలా చేసి ఆమె వెనుక వైపు గట్టిగా ఒక చరుపు చరిచాడు కృష్ణవర్మ. అబ్బా అన్నది శ్రావణి. అదే మరి, నా నోటి వెంట వచ్చిన అబ్బా అన్న అరుపు నీ నోటి వెంట కూడా వస్తే బాగుంటుంది అంటూ పకపకా నవ్వేశాడు కృష్ణవర్మ. అమ్మ దొంగ, మామూలు వారు కాదు మీరు అన్నది శ్రావణి. అప్పుడే ఏమైంది, రేపు ఉంటుంది ఆ అసలైన ముచ్చట అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. సిగ్గుతో కృష్ణవర్మ గుండెలపై వాలిపోయింది శ్రావణి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.